హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి cauliflower పచ్చడి అండి. ఒక cauliflower పువ్వు తీసుకొని నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, మీడియం సైజు ముక్కలన్నీ. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఎలాగా అంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ పోసుకోండి. వాటర్ బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలన్నీ మనం దాంట్లో వేయాలన్నమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు అందులో ముక్కలన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ వేడి నీళ్ళలో అవి ఒక ఐదు నిమిషాలు ఉండాలండి. అందులో వేస్ట్ అంతా పోతుందన్నమాట. ఇప్పుడు అవి ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక జల్లెడ కింద తీసుకొని ఈ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. నాకు కొంచెం జలుబు చేసిందండి, గొంతు కొంచెం బొంగురుగా వస్తుంది, ఏమనుకోవద్దు. ఇప్పుడు అవన్నీ జల్లెడ గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ తీసుకోవాలండి. కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఈ ముక్కలన్నీ అందులో వేసేసి ఇలా పరుచుకోవాలన్నమాట క్లాత్ అంతా. ఇవి ఫ్యాన్ కింద ఒక టూ అవర్స్ ఆరబెట్టుకోవాలండి. ఎండలో అయితే ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది. ఇలా తడంతా ఆరిపోయిన దాకా మనం వాటిని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మెంతులు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. ఎందుకంటే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను మెంతి పొడి కోసం. ఆవాలు అయితే వేపుకోవట్లేదండి నేను, ఓన్లీ మెంతులు ఒకటే వేపుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు, పచ్చి వాసన పోయిందాక. అవి వేపుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. వేడి మీద పొడి చేయకూడదండి, చల్లారిన తర్వాతే పొడి చేయాలి. నేనైతే రోట్లో వేసుకొని చిన్న రోల్లో ఇలా రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకొని ఒక స్పూన్ మెంతులు తీసుకొని వాటిని బ మెత్తని పౌడర్లా చేసుకుంటున్నాను. ఇది మొత్తం మెత్తని పౌడర్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏమి ఒక రెండు గంటలు ఆరబెట్టాం కదండి ముక్కలు, అవి ఒక బౌల్ తీసుకొని నేను టీ తాగే గ్లాస్తో కొలుచుకుంటున్నానండి. నాకు ఆ టీ గ్లాస్తో నాలుగు గ్లాసులు అయినాయి అన్నమాట ముక్కలు. ఎందుకంటే ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో కొలతలు తీసుకోవచ్చండి, ఉప్పు కారం అన్ని మసాలాలు. నాలుగు గ్లాసుల వరకు అయిందనమాట. నేను అదే గ్లాస్తో పావు గ్లాసు సాల్ట్ వేసాను, అర గ్లాసు కారం వేసానండి. అలాగే ఇందాక మెంతి పౌడర్ చేసుకున్నాం కదండి, అది మొత్తం వేసేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత అదే టీ గ్లాస్తో శనగ నూనె కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. మొత్తం ఆ పౌడర్లు అన్నీ కలిసే వరకు, ముక్కలకు పట్టే వరకు మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఇందాక చెప్పాను కదా వేసుకున్నానని, అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. అది కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలండి. శనగ నూనె అనేది, శనగ నూనె బాగుంటుందండి పచ్చళ్ళకి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇంకొంచెం ఆయిల్ పడితే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు అదంతా కలిసిన తర్వాత నేనైతే ఒక నిమ్మకాయ తీసుకుని దాన్ని పిండి ఇలాగా మొత్తం దాంట్లో కలిపేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఇది త్రీ డేస్ వరకు ఇలా ఉంచేయాలి. ఇదిగోండి, ఇలాగ మొత్తం మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ డేస్ వరకు మనకి ఉప్పు కారాలు అనేవి ముక్కకు పడుతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనం తాలింపు వేసుకుందామండి. నేనైతే ఆ రోజు వేయలేదు తాలింపు. ఇలా ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. ఇది మూడో రోజు అండి. నేను ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకొని ఈ తాలింపు అనేది ఆ పచ్చడిలో కలుపుకోవాలి. కొంతమంది పచ్చడి తాలింపు కూడా వేయరు, కొంతమంది వేసుకుంటారండి. కానీ తాలింపు వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్ అండి. ఒక థర్టీ మినిట్స్లో అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అనమాట రెసిపీ అనేది. ఇప్పుడు ఇదిగోండి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్ప ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా cauliflower, తప్పకుండా ట్రై చేయండి.